క్రైస్తవ గాన సుధా కదంబ కావ్యమంజరి ఆంధ్ర క్రైస్తవ సోదర సోదరీమణులకు మా నమస్సుమాంజలి. ఆంధ్ర కథోలిక రచయితల సంఘ ఆధ్యాత్మిక గౌరవాధ్యక్షులు, గుణదల విచారణాధికారి, మహాఘనత వహించిన యాదాల బాలస్వామి గురుపుంగవుల ఆధ్వర్యములో the Abhyudayandhra cultural art theatres registered Nuzvid వారి సమర్పణలో దిగ్విజయముగా ప్రదర్శించబడుతున్న క్రైస్తవ నాటక రాజ్యముల నుండి ప్రముఖ రంగస్థల నటులు, గానగంధర్వ బిరుదాంకితులు, radio artist Shri P Maridasu గారు మధురాతి మధురముగా గానము చేయబడిన కొన్ని ప్రముఖమైన గేయాలు సవినయముగా ఆంధ్రావానికి సమర్పిస్తున్నాం. గేయ రచన, సంగీతం, దర్శకత్వం మధుర కవి Rentapalli Balaswamy BA, harmonium Shri R Balaswamy, clarinet Shri V Sriramulu, tabla Shri Valmiki Ramarao, dholak Shri Sheikh Basha. వ్యాఖ్యాతలు 1 శ్రీ నిమ్మగడ్డ ఫ్రాన్సిస్ కార్యదర్శి, 2 శ్రీ మన్నేశ్రీ మేనేజర్.